Hello everyone, welcome to our channel T G P S C Muchatlu. నేను మీ సాయిరామ్. ఈరోజు వీడియోలో Beginners ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అవుతే కాంపిటేటివ్ ఫీల్డ్లో సక్సెస్ సాధించవచ్చు అనే దాని గురించి నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ముందుగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మనం కాంపిటేటివ్ ఫీల్డ్లో ముఖ్యంగా స్టేట్ లెవెల్లో ప్రిపేర్ అయ్యేటప్పుడు మన జాబ్స్ కొట్టే విషయంలో రెండు ఫ్యాక్టర్స్ మనల్ని ఎఫెక్ట్ చేస్తాయి. ఒకటి ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్, రెండు ఇంటర్నల్ ఫ్యాక్టర్స్. నేను ఫస్ట్ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ గురించి చెప్తాను. First thing notifications. మన స్టేట్ ఎగ్జామ్స్లో ఎప్పుడు నోటిఫికేషన్స్ పడుతుంది అనేది ఎవ్వరం కూడా చెప్పలేని పరిస్థితి ఉంది. దానికి తగ్గట్టుగానే మనం చూసుకున్నట్లయితే ప్రీవియస్గా టూ థౌజండ్ సిక్స్టీన్లో గ్రూప్ టూ వస్తే మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ టూ పట్టింది గ్రూప్ టూ రావడానికి. అదే గ్రూప్ వన్ పరిస్థితి అయితే ఇప్పటి వరకు అయితే ఒకటే నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్ కూడా ప్రస్తుతం జడ్జిమెంట్ రిజర్వ్లో ఉంది. ఇది పరిస్థితి. అంటే నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయో కూడా మనం చెప్పలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి దీన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. And next thing court cases. ఈ కోర్ట్ కేసెస్ అనేది క్వైట్ కామన్గా అయిపోయింది ఇప్పుడు. ఏ ఎగ్జామ్ అయినా, ఈవెన్ గ్రూప్ వన్ గ్రూప్ టూనే కాదు, ఎస్ఐపిసి ఎగ్జామ్స్ అయినా ఏడబ్ల్యూ అయినా ఏ ఎగ్జామ్స్లో అయినా కోర్ట్ కేసెస్ అనేది కామన్గా ఉంటుంది. మీరు వీటిని కూడా బేర్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ కేసు ఎప్పుడు దిగేది తెలియదు. ఈవెన్ జాబ్ వచ్చినా కూడా మనం కొన్నిసార్లు అది వస్తుందో రాదో తెలియని పరిస్థితి కూడా ఉంది. అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి కాబట్టి ఈ సెకండ్ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. And next thing reservations. ఎందుకు రిజర్వేషన్స్ అంటున్నా అంటే, మీరు ఎంత నోటిఫికేషన్ వచ్చినా అందులో మీకు పోస్ట్స్ లేకుంటే మీరు ఎంత చదివినా కూడా వేస్టే. ఇప్పుడు ఎస్సీ కేటగరైజేషన్ అయింది, ఏబీసీ వర్గాలు కూడా ఏర్పడ్డాయి అందులో. సో అందులో కూడా కాంపిటీషన్ లెవెల్ అనేది ఇప్పుడు పెరిగింది. అండ్ అదేవిధంగా బీసీలో చూసుకున్నట్లయితే బీడీ, ఇక్కడ డి వాళ్ళకైతే అసలు కొన్ని ఎగ్జామ్స్లలో పోస్టులే ఉండవు, జీరో పోస్టులు ఉంటాయి. బి వాళ్ళలో చాలామంది ఉన్నారు, కాంపిటీషన్ లెవెల్ హై హైగా ఉంటుంది చాలా. సో మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడే గుర్తుపెట్టుకోవాలి, మనం ఓపెన్ లెవెల్లోనే ప్రిపేర్ అవ్వాలనేది, ఓపెన్ కేటగరైజేషన్లోనే కొట్టాలన్నట్టుగా మీరు గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. And next thing postings. మరి ఎగ్జామ్స్ అంతా అయిపోతాయి అన్నీ కరెక్టే, కానీ మనకి పోస్టింగ్స్ ఎప్పుడు వస్తాయో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. ఇప్పుడు ఎగ్జాంపులే మనం చూస్తున్నాం, గ్రూప్ వన్ అయినా గ్రూప్ టూ అయినా. అండ్ గ్రూప్ త్రీ గురించి అయితే ఇంకా ఎప్పుడు వెరిఫికేషన్ జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. అండ్ పోస్ట్ పోన్మెంట్స్ ఇవి కామన్గా జరుగుతున్నాయి. మనం గ్రూప్ టూనే చూసుకున్నాం, ఇప్పటి వరకు four times group two postpone అయింది. ఎందుకంటే ఇక్కడ ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో చాలామంది ఉంటారు. ముఖ్యంగా గ్రూప్స్ లాంటి ఎగ్జామ్స్కి అయితే హెవీ మెంబర్స్ ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఎందుకంటే కామన్ డిగ్రీ ఉండడం, సిలబస్ హెవీగా ఉండడం, లాస్ట్ మూమెంట్లో ఒక ఫీల్ వస్తుంది అన్నట్టు, అయ్యో నేను జాబ్ కొట్టగలుగుతానా లేదా, ఇంకొంచెం టైం ఉంటే బాగుంటుంది అనేది అనిపిస్తుంది. ఆ సిచ్యువేషన్లో మనం కూడా మంచిగా ప్రిపేర్ అయినా కూడా ఒక సెల్ఫ్ డౌట్ తోటి పోస్ట్పోన్మెంట్కి మనం కూడా అంగీకరిస్తాం. సో అలా జరుగుతూ ఉంటాయి అన్నట్టు సిచ్యువేషన్స్. ఇవి కామన్గా అందరికీ జరిగేవి. వీటిని ఐదు విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు ఒక కాంపిటేటివ్ ఫీల్డ్లో వచ్చినప్పుడు మళ్ళీ జాబ్తోనే తిరిగి వెళ్తేనే బాగుంటుంది. మళ్ళీ జాబ్ లేకుండా వెళ్తే సమాజంలో అయినా మీకైనా చాలా ఇబ్బంది ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు.
ఎందుకంటే మీరు ఈ ఈ కెరీర్లో ఎంట్రీ అయినప్పుడు మీ మీది మనీ మనీ కానీ, ఎనర్జీ కానీ, టైం కానీ అంతా మీరు వేస్ట్ చేసుకొని ఉండాల్సి వస్తుంది. కాబట్టి వీటిని అన్నింటినీ గుర్తుపెట్టుకోవాలి. దీనికి మరి నేను ఇంత టైం కేటాయించడం అవసరమా, వేరే ప్రైవేట్ జాబ్ చూసుకుంటే సరిపోతుంది కదా అనే థాట్స్లో కూడా ఉంటారు. కాబట్టి ఇవన్నీ జరిగే ఫ్యాక్టర్స్, వీటిని బేర్ చేయగలుగుతా అనుకుంటేనే మీరు ఎంట్రీ అవ్వండి. ఎందుకంటే అల్టిమేట్గా మనం ఇన్ని ఇయర్స్లో ఏం సాధించామనేది చూసుకుంటాం ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే. కాబట్టి ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఇన్ని సంవత్సరాలు ప్రిపేర్ అయినాం సరే బాగానే ఉంది, కానీ ఎలాంటి జాబ్ రాకుంటే పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంటుంది. కాబట్టి అన్నిటిని అంచనా వేసుకొని మీరు నేను ప్రిపేర్ అవుతే బాగుంటుంది లేదు అనేది డిసైడ్ చేసుకోండి. ఇది ఒక నేను ఒక సలహాగా ఇస్తున్నా అంతే, ఎందుకంటే జరిగే ఫ్యాక్టర్స్ కాబట్టి చెప్తున్నా, మీరు కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ మనల్ని ఎఫెక్ట్ చేసేవి ఏంటి అంటే, ఫస్ట్ థింగ్ మనం గ్రూప్స్కు కానీ టెక్నికల్ ఎగ్జామ్స్ కానీ ప్రిపేర్ అవుతున్నప్పుడు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలనేది క్లారిటీగా తెలుసుకోవాలి. మనం గ్రూప్ సైడ్ ఉందామా, టెక్నికల్ సైడ్ ఉందామా, ఎటు సైడ్ ఉంటే బెటర్ అనేది మీరే ముందుగా డిసైడ్ చేసుకొని అది ప్రిపేర్ అవుతేనే బాగుంటుంది. రెండు ప్రిపేర్ అవ్వచ్చు, కాకపోతే రెండు ప్రిపేర్ అయిన వాళ్ళల్లో సక్సెస్ అయిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో మన కెపాసిటీ ఎలా ఉంటుంది అనేది దాన్ని బట్టి మనం డిసైడ్ చేసుకోవాలి. మరి గ్రూప్స్ విషయంలో కూడా గ్రూప్ వన్ అనేది మెయిన్స్ ఓరియంటెడ్లో ఉంటుంది, గ్రూప్ టూ అనేది ఆబ్జెక్టివ్లో ఉంటుంది. మీరు ఒక గ్రూప్ ప్రిపేర్ అయితే group three group four prepare అయినట్టే కాబట్టి దానికి ఏం పెద్దగా ఇబ్బంది ఉండదు. Group one or group two విషయంలో మీరు ఒక క్లారిటీ నిర్ణయంతో తెలుసుకొని ప్రిపేర్ అవ్వండి. చాలామంది డిఎల్ జేఎల్ కూడా ప్రిపేర్ అవుతుంటారు. అలా కొంతమంది గురుకుల, కొంతమంది ఎస్జిటి, ఎవరికి నచ్చింది వారు మీరు చూజ్ చేసుకోండి. ఏది ప్రిపేర్ అయితే మనం సక్సెస్ చెందగలుగుతామో దానికి మాత్రమే ప్రిపేర్ అవ్వండి. Next thing syllabus. సిలబస్ని మనం ఖచ్చితంగా అంచనా వేయగలగాలి. చాలామంది సిలబస్ని వదిలేసి మిగతా సిలబస్లో లేని ఐటమ్స్ కూడా చదువుతూ ఉంటారు. చాలామంది అసలు సిలబసే చూడరు. ఫస్ట్ సిలబస్లో ఏముందో కూడా తెలుసుకోకుండా ప్రిపేర్ అవుతూ ఉంటే చాలా ఇబ్బంది అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది. మనం ఏం చదవాలో తెలుసుకోవడం ఎంత ఇంపార్టెంటో చదవకూడనేది కూడా వదిలేయడం కూడా అంతే ఇంపార్టెంట్ కాంపిటేటివ్ ఫీల్డ్లో. కాబట్టి సిలబస్ మీద మనకు మంచి పట్టు ఉండాలి. ఏ ఎక్కడి నుంచి అడుగుతున్నారు క్వశ్చన్స్ అనేది మనం చూస్ చేసుకోవాలి కరెక్ట్గా. అండ్ నెక్స్ట్ బుక్స్. బుక్స్ గురించి నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను, చూడండి. బుక్స్ విషయంలో మీకు ఏ బుక్స్ తీసుకున్నా ప్రామాణికమైనవి తీసుకోండి. చాలాసార్లు వీటినే రివిజన్ చేయండి. కొత్త కొత్తగా బుక్స్ ఎప్పుడూ తీసుకోకండి, తీసుకున్న వాటినే ఎక్కువసార్లు చదవండి. And next proper time table maintain చేయాలి. మనం కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నప్పుడు మనకు టైం టేబుల్ అనేది చాలా మనకు ఒక ఆయుధం లాంటిది. మనం దాన్ని ఎంత విని ఎంత సద్వినియోగం చేసుకుంటే అంత విజయం మనం పొందవచ్చు. ఆ టైం టేబుల్ ప్రకారం మీరు రోజు చదువుకుంటే సరిపోతుంది. అదినే మీరు కంటిన్యూ చేస్తే సిక్స్ మంత్స్లోనే మీరు జాబ్ క్రాక్ చేయవచ్చు. ఈవెన్ లాస్ట్ టైం గ్రూప్ ఫోర్లో చాలామంది రీసెంట్ డిగ్రీ పాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అది మనం విజయం పొందాలంటే కొన్ని ఏళ్ళు అవసరం లేదు, మనకు ప్రాపర్ ప్లానింగ్తో ప్రాపర్ గైడెన్స్తో మనం ప్రిపేర్ అయితే ఈజీ కూడా కొట్టేయచ్చు. సో టైం టేబుల్ని మీరు ప్రాపర్గా ఫాలో అయితే జాబ్ కొట్టడం కష్టమేమి కాదు. టైం టేబుల్ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్, అది మీరు ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్, కోచింగ్ తీసుకోవాలా వద్దా? కోచింగ్ అనేది అది మీ ఇండివిజువాలిటీ మీద ఆధారపడి ఉంటుంది. అది అందరికీ అవసరం లేదు, కొందరికి అవసరం కూడా ఉంటుంది. మీ ఇష్టం అది, మీకు తీసుకుంటే ఏం నష్టం లేదు. మీరు బేర్ చేయగలుగుతారంటే తీసుకోండి, లేదు నేను చేయలేను అనుకున్నప్పుడు బుక్స్ తీసుకొని చదువుకున్నా పర్లేదు. రెండు విధాలు కూడా మనం సక్సెస్ అవ్వచ్చు. కోచింగ్ తీసుకునే వాళ్ళు కూడా తీసుకోండి, దాంట్లో ఎలాంటి నష్టం కూడా లేదు. అండ్ మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా అవసరం. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు అనిపిస్తుంది, నేను ఇంత పెద్ద సిలబస్ చదవగలుగుతానా, నాతో అవుతుందా, ఇంత నేను చేయలేనేమో, చాలామంది ప్రిపేర్ అవుతున్నారు కదా, నాతో ఎక్కడ అవుతుంది అనేది సెల్ఫ్ డౌట్ అనేది మనకు చాలాసార్లు క్రియేట్ అవుతుంది. సో మీరు అందుకే ఖచ్చితంగా మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఒక ఆస్పిరెంట్ వ్యూ ఎప్పుడు కూడా ఆశా దృక్పథంతో ఉండాలి, అప్పుడే మనం సక్సెస్ అవుతాం. సో మీరు ఎప్పుడు కూడా మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని బిల్డప్ చేసుకోండి. మంచి హెల్తీగా ఉండాలి. మంచి మీరు అప్పుడప్పుడు వీలైనప్పుడు ఎక్సర్సైజ్ లాంటివి చేయండి, వాకింగ్ లాంటివి కూడా చేయండి. మీకు అవి మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని బిల్డప్ చేస్తాయి. అండ్ మోటివేషన్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. అప్పుడప్పుడు మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్లో అయినప్పుడు అవి మనకు కొంత బూస్టప్ని ఇస్తాయి కాబట్టి అవి కూడా చూడండి. అండ్ టెస్ట్ సిరీస్లు కూడా రాయండి. అండ్ మీరు బిగినర్స్ కాబట్టి ఫస్ట్ సిలబస్ కంప్లీట్ మీదనే ఎక్కువ ఫోకస్ చేయాలి. మీరు సిలబస్ కంప్లీట్ అయినంత వరకు ఎలాంటి టెస్ట్ సిరీస్లు రాయకండి. ఇది నేను చెప్పేది. తర్వాత మీరు ఒక టూ త్రీ టైమ్స్ రివిజన్ అయినాక అప్పుడు టెస్ట్ సిరీస్ జోలికి వెళ్ళండి. ఎందుకంటే మీరు ముందే రాస్తే మీకు మార్క్స్ తక్కువ వస్తాయి, అప్పుడు మీరు ఇంకా డల్ అయిపోతారు, చాలా లో అయిపోతారు. అరే నేను ఇంకా సాధించలేనేమో అని ఒక సెల్ఫ్ డౌట్ మళ్ళీ ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా సిలబస్ మీదనే ఫోకస్ చేయాలి. బేసిక్స్తోనే వెళ్ళండి, ఏం పర్లేదు. మీకు ఏదైనా అర్థం కాకుండా యూట్యూబ్లో చూడండి. ఇప్పుడు ప్రతిదీ ఎవ్రీథింగ్ యూట్యూబ్లో దొరుకుతుంది మనకి, ఏ సబ్జెక్ట్ అయినా దొరుకుతుంది. సో మనకి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. ఇవి మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా విజయం సాధించవచ్చు. అండ్ తర్వాత మీరు సిలబస్ ఇదంతా కంప్లీట్ అయినాక షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, రివిజన్స్ ఎక్కువ సార్లు చేయండి. అండ్ మంచి ఫ్రెండ్స్ సర్కిల్ని మెయింటైన్ చేయండి. అది కూడా మీకు కాంపిటేటివ్ ఫీల్డ్ ఉన్న వాళ్ళు ఉంటేనే బాగుంటుంది, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. రేపు మీరు ఏదైనా సబ్జెక్ట్ డిస్కస్ చేయడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. మీకు చాలామంది మీ ప్రిపరేషన్ టైంలో చాలామంది మీ మీతో అవుతుందా కాదా అని వెక్కిరించే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళని పట్టించుకోవద్దు. వాళ్ళందరికీ మన సమాధానం ఒకటే, విజయం సాధించడం అంతే. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు బిగినర్స్ కాబట్టి చాలామంది ప్రాపర్ గైడెన్స్ లేకుండా ఇలా ప్రిపేర్ అవుతుంటారు, కొన్నేళ్ళు చదువుతుంటారు, మధ్యలోనే వదిలేస్తుంటారు, ఇట్లా చాలా ఇబ్బందులు పడుతుంటారు. కాబట్టి ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్, ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ అనేవి మనల్ని ఎఫెక్ట్ చేస్తున్నాయి. ఇవి మీకు తెలియాలి కాబట్టి ఈ వీడియో ద్వారా నేను తెలియజేశాను.
అండ్ నెక్స్ట్ వీడియోలో నేను షార్ట్ నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ గ్రూప్ టూలో ఒక్కో సబ్జెక్ట్లో ఎలా స్కోరింగ్ సాధించాలి, ఇలాంటి వీడియోస్ చేస్తుంటాను. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది. అండ్ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.